త్వరలో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ రాబోతున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో ఉత్తేజాన్ని నింపేందుకు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రను స్ఫూర్తిగా తీసుకుని ఆందోల్ నియోజకవర్గంలో ఆగస్టు ఒకటి, రెండవ తేదీలలో ఏఐసిసి తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ పాదయాత్రను చేపట్టబోతున్నారు. ఒకటవ తేదీన రాత్రికి అందోల్కు చేరుకుని రాత్రికి ఇక్కడే బస చేస్తారు. ఈ పాదయాత్ర ఎనిమిది నుండి పది కిలోమీటర్ల మేర ఆందోల్ మండలంలో కొనసాగనుంది. రెండవ తేదీన ఉదయం ఆందోల్ మండలం సంగుపేట వద్ద నుండి జోగిపేట వరకు ఈ పాదయాత్ర ఉంటుంది. ఈ సందర్భంగా తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ పాదయాత్రను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు మంత్రి దామోదర పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో క్షేత్రస్థాయిలో ముందస్తు ఏర్పాట్లను కార్యకర్తలతో కలిసి రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పరిశీలించారు. ఏఐసిసి తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ పర్యటనలో భాగంగా చేపట్టనున్న పాదయాత్రలో పాల్గొనేందుకు పెద్ద ఎత్తున తరలివస్తున్న కార్యకర్తలకు అవసరమైన ఏర్పాట్లను మంత్రి దామోదర రాజనరసింహ పరిశీలించారు. అనంతరం ఆందోల్ మహిళా పాలిటెక్నిక్ నర్సింగ్ కళాశాల ఆవరణను పరిశీలించారు. అనంతరం జోగిపేట పట్టణంలోని ఆందోల్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంను పరిశీలించారు. మీనాక్షి నటరాజన్ ఆగస్టు రెండున ఆందోల్ పట్టణంలో నిర్వహించే శ్రమదానం కార్యక్రమ ఏర్పాట్లు, అనంతరం కార్యకర్తలతో ముఖాముఖి సమావేశం ఏర్పాట్లపై ముఖ్య నాయకులతో చర్చించారు. కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అందుకు అవసరమైన ఏర్పాట్లను చేపట్టాలని నాయకులను ఆదేశిస్తూ పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో పీసీసీ ఉపాధ్యక్షులు సంగమేశ్వర్, ముఖ్య నాయకులు మాజీ councillor Surender Goud, market committee chairman Jaganmohan Reddy, Markfed director Jaganmohan Reddy, party మండల అధ్యక్షులు ఠాకూర్ మధుసూదన్ రెడ్డి, నరేందర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ మల్లయ్య, మాజీ కౌన్సిలర్లు చిట్టిబాబు, డాకూరి శంకర్ తదితరులు పాల్గొన్నారు.